అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. బాబిలోనియా ప్రజలు సిమెటిక్ జాతికి చెందిన ప్రజలు. భోగభాగ్యాల జీవితం గడిపేవారు. విగ్రహాలను చెక్కి వాటిని పూజించేవారు. కనాన్ కుమారుడు నమ్రూద్ వారి పాలకుడు. పరమ స్వార్థపరుడు, నిరంకుశుడైన నియంత. ప్రజలను బెదిరించి భయపెట్టి తన చెప్పుచేతల్లో ఉంచుకున్నాడు. తన పాలనలో ప్రజలు భోగభాగ్యాలతో జీవిస్తారన్న విషయం నమ్రూద్కి బాగా తెలుసు. ప్రజలు విలాసవంతమైన జీవితం తప్ప మరేదీ పట్టించుకోరన్నది కూడా అతనికి బాగా తెలుసు. ప్రజలు ఆరాధిస్తున్న విగ్రహాల కన్నా తానే గొప్పవాడినని భావించాడు. ఎందుకంటే విగ్రహాలు కనీసం చూడలేవు, వినలేవు, ఆలోచించలేవు, అనుభూతి చెందలేవు, ఎవరికీ రక్షణ కల్పించలేవు, ఎవరిని సంపన్నులుగా లేదా నిరుపేదలుగా మార్చలేవు. కానీ తాను ఎవరినైనా ఏమైనా చేయగల అధికారాలు కలిగిన వాడు. ఈ ఆలోచన కలిగిన వెంటనే నమ్రూద్ తానే అసలైన దేవుడినని ప్రకటించుకున్నాడు. విలాసవంతమైన జీవితం గురించి తప్ప మరి దేని గురించి పట్టించుకోని ప్రజలు అతడు చెప్పినట్లు అతనే దేవుడని ఒప్పుకున్నారు. ఈ నేపథ్యంలో పద్దాన్ అరం అనే పట్టణంలో ఇబ్రహీం అలైహిస్సలాం జన్మించారు. అల్లా ఆయనకు ఎంతో వివేకాన్ని, విజ్ఞతను, విచేతనను వివేచనను ప్రసాదించారు. ఆయనకు సత్యమార్గాన్ని చూపించారు. ఇబ్రహీం అలైహిస్సలాం ప్రజలకు నిజమైన దేవుడని, నిజమైన దేవుడిని ఆరాధించాలని బోధించడం ప్రారంభించారు. ఏకైక దేవుడైన అల్లాహ్నే ఆరాధించాలని, విగ్రహాలను ఆరాధించడంలో విఘ్నత లేదని ప్రచారం చేయసాగారు. ఇబ్రహీం అలైహిస్సలాం అల్లాహ్ పట్ల దృఢమైన విశ్వాసం కలిగిన వారు. సృష్టికర్త అయిన అల్లాహ్ సర్వశక్తిమంతుడన్న బలమైన నమ్మకం కలిగిన వారు. తనకు అల్లాహ్ తరపున అందిన సందేశాన్ని హృదయపూర్వకంగా విశ్వసించేవారు. మనుష్యులందరూ మరణానంతరం ఒక రోజున మళ్ళీ బ్రతికించబడతారని, వారు తమ కర్మలకు జవాబు చెప్పుకోవాల్సి ఉంటుందని పూర్తి విశ్వాసం కలిగిన వారు. అయితే ఆయనకు మరణానంతరం మనిషి మళ్ళీ ఎలా బతుకుతాడో కళ్ళారా చూడాలన్న కుతూహలం ఉండేది. ఆయన అల్లాహ్ని వేడుకుంటూ మరణానంతరం మళ్ళీ లేవబడటం అన్నది ఎలా జరుగుతుందో చూపించాలని ప్రార్థించారు. నాలుగు పక్షులను పట్టుకొని వాటిని కోసి వాటి శరీర భాగాలను కలగలపమని అల్లాహ్ ఆయన్ను ఆదేశించారు. అలా కలగలిపిన శరీర భాగాలను నాలుగు వాటాలుగా వేసి వాటిని వేర్వేరు కొండలపై పెట్టాలని నిర్దేశించారు. ఆ పిదప ఆ పక్షులను దేవుని పేరుతో పిలవాలని చెప్పారు.
ఇబ్రహీం అలైహిస్సలాం దేవుని ఆదేశం ప్రకారం చేశారు. ఆయన పిలిచిన వెంటనే కలగలిసిన శరీర భాగాలు ఏ పక్షివి ఆ పక్షివిగా వేరుపడ్డాయి. పక్షులు బ్రతికి తిరిగి ఎగిరి వచ్చాయి. అలాంటి అద్భుతమైన మహిమ చూసిన వ్యక్తికి మనిషి మరణానంతరం మళ్ళీ లేపబడతాడన్న విషయంలో ఎలాంటి సందేహం లే ఉండే ఆస్కారం లేదు. అయితే అల్లాహ్కు ఏది చేయడమైనా కష్టం కాదు. ఆయన ఏదైనా చేయదలిచితే అయిపో అంటాడు, అంతే, ఆ పని అయిపోతుంది.
ఇబ్రహీం అలైహిస్సలాం తండ్రి పేరు అజర్. అతను విగ్రహారాధకుడు మాత్రమే కాదు, విగ్రహాలను చెక్కి అమ్మేవాడు. ఒక మంచి కుమారుడిగా తాను తన తండ్రికి ఈ పనిలోని అనౌచిత్యం గురించి చెప్పడం తన బాధ్యతగా ఇబ్రహీం అలైహిస్సలాం భావించారు. ఆ విధంగా తన తండ్రిని అల్లా ఆగ్రహం నుండి కాపాడాలనుకున్నారు. కానీ ఈ విషయాన్ని చాకచక్యంగా తండ్రి బాధపడకుండా చెప్పాలనుకున్నారు. ఆయన తన తండ్రి ఆరాధిస్తున్న విగ్రహాల విషయంలో ఎగతాళి చేయలేదు. తండ్రి పట్ల తనకున్న ప్రేమను తెలియజేసు చేసి ఆ విధంగా తండ్రిలో ప్రేమాభిమానాలను ప్రేరేపించి తన మాటలను తండ్రి శ్రద్ధగా వినేలా చేసుకున్నారు. ఆ తర్వాత నెమ్మదిగా నచ్చజెప్పారు. జీవం లేని విగ్రహాలను ఎందుకు పూజిస్తున్నారని ప్రశ్నించారు. వినలేని, చూడలేని, కాపాడలేని విగ్రహాలను పూజించడం ఎందుకని అడిగారు. తండ్రికి కోపం రాకముందే, నాన్న, మీకు తెలియని జ్ఞానం నా వద్దకు వచ్చింది. నన్ను అనుసరించడం చిన్నతనమవుతుందని దయచేసి భావించవద్దు. మీ అనుభవం కానీ మీ వయసు కానీ నాకు లేవన్న సంగతి నాకు బాగా తెలుసు. కానీ శైతాన్ మానవాళికి శత్రువు. మనిషి దారి తప్పించి దుర్మార్గానికి పాల్పడేలా చేస్తాడు అన్నారు. కుమారుడు నిర్మోహమాటంగా నిక్కచ్చిగా చెబుతున్న ఈ మాటలు విని ఆ తండ్రి ఆశ్చర్యపోయాడు. కుమారుడితో మాట్లాడుతూ, నీవు నా దేవుళ్లను కాదంటున్నావా ibrahim? నువ్వు అలా చేస్తే నేను నిన్ను రాళ్లతో కొట్టిస్తాను. నా కోపం నీకు తెలుసు. ఒక తండ్రి మాదిరి దయాగుణాన్ని నువ్వు నాలో చూడలేవు. ఇక నిన్ను నన్ను ఒంటరిగా వదిలేయి అన్నాడు. అంటే ఇబ్రహీం అలైహిస్సలాం తన ఇల్లు వదిలిపోవాలని పరోక్షంగా సూచించారు. ఇబ్రహీం అలైహిస్సలాం మౌనంగా ఊరుకున్నారు. అయితే తన తండ్రి తండ్రికి నచ్చజెప్పడం మానుకోలేదు. మీకు శాంతి కలుగుగాక. మీకోసం నా ప్రభువుతో క్షమాభిక్ష అర్థిస్తాను. అల్లా అనంత కరుణామయుడు. మీకు మీరు ఆరాధిస్తున్న వాటికి నేను దూరంగా వెళ్ళక తప్పదు అన్నారు. తన తండ్రికి వీడ్కోలు చెప్పి భారమైన మనసుతో ఇల్లు వదిలి వెళ్ళిపోయారు. తండ్రి కఠినంగా నివారించిన ఇబ్రహీం అలైహిస్సలాం తన సత్య సందేశ ప్రచారాన్ని మానుకోలేదు. ప్రజలు ప్రాణం లేని విగ్రహాల ముందు సాష్టాంగపడటం చూసి ఆయన చాలా బాధపడేవారు. ఈ ఆచారాన్ని మాన్పించాలని ఆయన తీర్మానించుకున్నారు. ఈ విషయమై ప్రజలతో వాదించడానికి సిద్ధపడ్డారు.
ఒక వైద్యుడు తగిన చికిత్స సూచించడానికి రోగ నిర్ధారణకు పరీక్షలు చేసినట్లుగా, ఒక న్యాయమూర్తి నిందితుడిని ప్రశ్నించి సత్యాన్ని రాబట్టడానికి ప్రయత్నించినట్లుగా ఇబ్రహీం అలైహిస్సలాం ప్రజలను ప్రశ్నించారు. మీరు సాష్టాంగపడినప్పుడు మీ విగ్రహాలు మిమ్మల్ని చూస్తాయా? మీకు ఏ విధంగానైనా ఇవి ప్రయోజనం కలిగిస్తాయా అని అనేవారు. ప్రజలు ఆయనకు జవాబిస్తూ విగ్రహాలకు ప్రాణం లేదన్న వాస్తవం తమను తమకు కూడా బాగా తెలుసని, కానీ తమ తాత ముత్తాతలు వాటిని పూజించారని, విగ్రహాల శక్తి సామర్థ్యాలకు ఇంతకన్నా రుజువు ఏం కావాలని అన్నారు. మీ తాత ముత్తాతలు తప్పు చేశారని ఇబ్రహీం అలైహిస్సలాం వారికి నచ్చజెప్పడానికి ప్రయత్నించారు. ఈ మాటలు విన్న ప్రజలు ఆగ్రహంతో మండిపడ్డారు. నువ్వు మా దేవుళ్లను, మా తాత ముత్తాతలను నిందిస్తున్నావా, లేక పరిహాసానికి చెబుతున్నావా అని నిలదీశారు. ఇబ్రహీం అలైహిస్సలాం ఎలాంటి ఎలాంటి సంకోచం లేకుండా తాను పరిహాసం చేయడం లేదని, సత్యం చెబుతున్నానని, తాను ఒక సత్యమైన ధర్మం తీసుకువచ్చానని, అందరి ప్రభువైన అల్లా తనకు మార్గదర్శకత్వాన్ని ఇచ్చి పంపాడని, అల్లా ఒక్కడే ఏకైక దేవుడని, ఆయనే సృష్టికర్త అని, భూమ్యాకాశాలను సృష్టించింది ఆయనేనని, ఆయనే జీవన వ్యవహారాలన్నీ నడుపుతున్నాడని, కేవలం కలపరాళ్లతో చేసిన ఈ విగ్రహాలు కాదని నిర్మోహమాటంగా చెప్పారు. ఈ విగ్రహాలు తనకు ఎలాంటి హాని చేయలేవని వారికి నచ్చజెప్పడానికి ఆయన వారితో సవాలు చేశారు. నేను విగ్రహాలను బాహాటంగా విమర్శించాను. వాటికి నిజంగా శక్తి ఉంటే ఈ పాటికి అవి నాకు హాని కలిగించి ఉండేవి అన్నారు. అల్లా సృష్టిలోని సౌందర్యాన్ని ఇబ్రహీం అలైహిస్సలాం వారికి వివరించారు. అల్లా శక్తి సామర్థ్యాలను, అల్లా వివేక విజ్ఞతలను వి తెలియజేశారు. విగ్రహారాధనను అల్లా ఏవగించుకుంటాడని, ఈ సమస్త విశ్వానికి అల్లా మాత్రమే నిజమైన ప్రభు అని, ఆయన తనను సృష్టించాడని, తనకు మార్గదర్శకత్వాన్ని ఇచ్చాడని, తనకు అన్నపానీయాలు కల్పిస్తున్నాడని, జబ్బు పడినప్పుడు స్వస్థత ఇస్తున్నాడని, ఆయనే మృత్యువును ఇస్తున్నాడని, తర్వాత మళ్ళీ బ్రతికించి లేపుతాడని వివరించారు. తాను ఆయన్నే ఆరాధిస్తున్నానని, ఆయనే తీర్పు దినాన తన తప్పులను మన్నిస్తాడని చెప్పారు. కానీ ప్రజలు ఈ వాస్తవాలను గుర్తించకుండా విగ్రహారాధన కొనసాగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పట్టణానికి బయట ఒక ఉత్సవం జరుపుకునే సంప్రదాయం వారికి ఉండేది. అయితే ఆ ఉత్సవానికి వెళ్లే ముందు విగ్రహాలకు ప్రసాదాలు పెట్టి వారి ఆశీర్వాదం తీసుకుని వెళ్ళేవారు. ఉత్సవం నుంచి తిరిగి వచ్చిన ఆ తర్వాత
ఆ ప్రసాదాన్ని పంచుకు తినేవారు. ఇబ్రహీం అలైహిస్సలాం వారితో పాటు ఉత్సవానికి రానన్నారు. పట్టణంలోనే ఉండిపోయారు. పూర్తి పట్టణంలోని ప్రజలందరూ ఊరి బయట ఉత్సవంలో పాల్గొనడానికి వెళ్ళారు. పూజారులు కూడా వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఇబ్రహీం అలైహిస్సలాం విగ్రహాలున్న ఆలయంలోనికి ప్రవేశించారు. చాలా విగ్రహాల పాదాల వద్ద ఆహార పదార్థాలు ఉన్నాయి. ఇబ్రహీం అలైహిస్సలాం విగ్రహాలను భోంచేయడం లేదని వ్యంగ్యంగా అడిగారు. కోపంగా ఆ విగ్రహాలన్నింటినీ విరగ్గొట్టారు. ఒక దానిని తర్వాత ఒకటిగా విగ్రహాలన్నీ ముక్కలు చేసి ఒక పెద్ద విగ్రహాన్ని మాత్రం వదిలేశారు. అప్పటికి ఆయన కోపం చల్లారింది. పూజారులు, ప్రజలు తిరిగి వచ్చి విగ్రహాలన్నీ ధ్వంసమై ఉండడం చూసి నిర్ఘాంతపోయారు. ఇలాంటి పని చేసేది ఇబ్రహీం తప్ప మరెవ్వరూ కాదని నిర్ణయించారు. ఆగ్రహంగా ఇబ్రహీంను నిర్బంధించి విచారణ జరపాలన్నారు. ఇబ్రహీం కూడా అందుకు ఒప్పుకున్నారు. ఆయన కూడా విచారణ జరగాలనే కోరుకున్నారు. బహిరంగంగా విచారణ జరిగితే ప్రజలకు వారి మూర్ఖపు ఆచారాల గురించి బాహటంగానే వివరించవచ్చని ఆయన భావించారు. విచారణలో ఇబ్రహీం అలైహిస్సలాం విగ్రహాల విధ్వంసం గురించి ప్రశ్నించారు. విగ్రహాలను విరగ్గొట్టింది నీవేనా అని అడిగారు. ఇబ్రహీం అలైహిస్సలాం నవ్వుతూ విరక్కుండా ఉన్న పెద్ద విగ్రహాన్ని అడిగితే చెబుతుంది కదా అన్నారు. అసలు ఆ పెద్ద విగ్రహమే మిగిలిన విగ్రహాలను విరగ్గొట్టి ఉంటుంది అని కూడా చెప్పారు. ఈ మాటలు విన్న వాళ్ళు కోపంతో విగ్రహాలు మాట్లాడతాయని నీకు తెలియదా, మాట్లాడవని నీకు తెలియదా అన్నారు. ఈ జవాబు కోసమే ఎదురు చూస్తున్న ఇబ్రహీం అలైహిస్సలాం ప్రాణం లేని వాటిని పూజించడం ఎంత నిష్ప్రయోజనకరమో వారికి వివరించారు. తమ విశ్వాసాల్లోని హేతురాహిత్యాన్ని వాళ్ళు కూడా గుర్తించారు. కానీ వారి అహంకారం సత్యం అంగీకరించకుండా అడ్డుపడింది. తమ బలాన్ని ప్రదర్శించడం తప్ప వారు మరో జవాబు ఇవ్వలేకపోయారు. అల్లా మనకు వినే భాగ్యాన్నే కాకుండా ఆచరించే భాగ్యాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను. అల్లాహుమ్మా రబ్బీ జిద్ని ఇల్మా.